రాబోయే కాలం స్థానిక సంస్థలకు సంబంధించిన కాలం. సో డెఫినెట్గా స్థానిక సంస్థలకు సంబంధించి డెఫినెట్గా మనం అందరం కూడా బలోపేతం కావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. మనం ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట లాంటి కడపలో ఇంతకుముందు ఎన్ని ఎన్ని సీట్లు ఎన్ని యాభైకి ఎన్ని వచ్చినాయి? నలభై తొమ్మిది వచ్చినాయి. నలభై తొమ్మిదే కాదు, యాభైకి యాభై తీసుకురావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. మేమంతా కూడా ఖచ్చితంగా మీ వెంబడి ఉన్నాం, గట్టిగా మీ వెనకబడి ఉంటాం, అన్ని రకాలుగా మీ వెనకబడి ఉంటాం. మిమ్మల్ని అందరినీ కూడా గెలిపించేంత వరకు కూడా మేమందరం కూడా శ్రమిస్తాము అని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. అదే కాకోకుండా రాబోయే కాలంలో అంజద్ బాషా గారిని మళ్ళీ మళ్ళీ జంబ్లింగ్ ఎలక్షన్ ఏమన్నా వస్తుందేమో, ఇంకా ముందుకు వచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఇరవై ఏడు ఫిబ్రవరి మార్చికే వచ్చే కార్యక్రమం జరుగుతుంది. సో డెఫినెట్గా మనం పులివెందులకు పోటీగా మనం అక్కడ ఎంత మెజారిటీ వచ్చిందో అంత మెజారిటీని మళ్ళా తీసుకురావాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా.
ఈ వేదికపై నుంచి ఈ మీడియా ముఖంగా శాసనసభ్యురాలకైతేమి టీడీపీ నాయకులకందరికీ కూడా ఛాలెంజ్ విసురుస్తున్నా. యాభై డివిజన్లు కాదు కదా, ఒక్క డివిజన్లో యునానిమస్ చేసుకోండి. ఒక్క డివిజన్లో యాభైకి యాభై డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు నిలబెట్టారు. ఖచ్చితంగా యాభై డివిజన్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు మన జిల్లా అధ్యక్షులు పెద్దలు పూజ్యులు పి రవీంద్రారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నా.
Thank you. Battery అయిపోయింది అది.
జగన్ టూ పాయింట్ ఓ రప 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 రప.